Nmd Farooq గారు, జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి రాజకుమారి గణియా ఐఏఎస్ గారి యొక్క అమృత హస్తాల మీదుగా జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. జ్యోతి జ్ఞాన ప్రధాయిని, జ్ఞాన జ్యోతులు వెలగాలనేటువంటి ఆశయంతో ప్రతి కార్యక్రమంలో కూడా జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. తర్వాత
తర్వాత మనకి మౌలిక సదుపాయాలు లేకపోతే
చిన్నప్పటి నుంచి ఎకడమిక్స్లోనే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా పిల్లల్లో ఉండే నైపుణ్యం ఏంటి, వాళ్ళలో ఉండే సృజనాత్మకత ఏంటి అన్నది వెలికి తీసి ఏ డైరెక్షన్లో ఆ పిల్లవాడు కానీ వెళ్తే బాగుంటుంది అన్నది ఒక చక్కని మార్గం చూపిస్తూ ఎకడమిక్స్ కొన్ని గుణగణాలు, ఆ విలువల్ని కూడా మనం నేర్పిస్తూ ఉన్నాం. సో మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఇక్కడ ఫెలిసిటేట్ మనం చేయబోతూ ఉన్నాం. మీరందరి కిరీటాలు చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉన్నాయి. మనసు ఎంత నిండుగా అనిపిస్తుంది అంటే మిమ్మల్ని చూస్తూ ఉన్నాను అనమాట. అంటే ఆ వృత్తికి చెప్పాను అంత పవిత్రమైనది, అత్యుత్తమ ఉద్యోగం అని. అంటే ఆ కిరీటం పెట్టుకున్న తర్వాత అంత వన్నే తెచ్చిన వారుగా కనపడుతూ ఉన్నారు. ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డ్స్ తీసుకోబోతున్న మీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్దిమంది టీచర్స్కి ఇవ్వలేదు అని నా దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా బెస్ట్ టీచరే. అందులో చిన్న పెద్ద అన్న లేదంటే బాగా చేస్తారు చేయరు అన్నది కాదు. అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతూ ఉంటుందంటే చాలామంది మనం ఇది చాలా పెద్ద బాధ్యత. ఇది ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వెళ్ళినప్పుడు గౌరవ మంత్రివర్యులు వారు కూడా హాజరయ్యారు. ఆ రోజు జిల్లాని రెడ్ కలర్లో పెట్టారు. ఎందులో? బాల్య వివాహాల్లో. ఎస్, ఎందుకు బాల్య వివాహాల్లో ఉంది? మనం ఎందుకు ఆలోచించాలి? ఖచ్చితంగా మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ చదివిన తర్వాతనే మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేయండి అని టీచర్స్ కూడా, పేరెంట్స్ కూడా, పేరెంట్స్.
నా ముందు ఎంతోమంది ఆఫీసర్లు రిటైర్డ్ అయిపోయారు, ఎంతోమంది సేవ చేశారు, ఎంతోమందికి సేవ చేసే భాగ్యం కలిగింది. వారు కూడా నాకు సేవ చేయడం జరిగింది. నేను మొన్న మేడం గారు వచ్చినప్పుడు కలెక్టర్ గారు మీటింగ్ జరిగినప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అంతా నా దగ్గర వచ్చారు, సీనియర్లు అంతా అందరూ ఆల్ సీనియర్స్, అంటే అంతకన్నా సీనియర్లు వెళ్ళిపోయినారు.
తర్వాత సబ్ జూనియర్స్ వాళ్ళు కూడా సార్ మీరు 5 ఏళ్లలో మళ్ళీ మీరు మేము రిటైర్డ్ అవుతాం, మేము కూడా ఈసారి ఈ 5 ఏళ్ళు రిటైర్ అయిపోతాం, మళ్ళీ మీరు ఉండాలని. అంటే భగవంతుడి ఆశీస్సులు నాకు సీనియర్ మోస్ట్ మినిస్టర్గా ఉండడానికి అవకాశం కల్పించింది మీరు. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆప్యాయత, మీ అందరి అభిమానం. కాబట్టి ఈరోజు మిమ్మల్ని గురించి నేను పెద్దగా పొగడాల్సిన అవసరం లేదు. మీరు రాజకీయ మలుపులు ఏం చేయాలనుకున్న మీ చేతుల్లో ఉంది. అటువంటి క్వాలిటీ ఉండే టీచర్లు మన దగ్గర ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్లో కానీ ఎయిడెడ్ స్కూల్స్లో కానీ. కానీ ప్రైవేట్ స్కూల్స్లో అయితే మనకు అవసరం వద్దని చెప్పడానికి లేదు. కానీ విద్యలో ఇప్పుడు మన శాంతిరామ్ నడుపుతున్నారు విద్యా సంస్థలు చాలా బ్రహ్మాండంగా నడుపుతూ ఉన్నారు. అది జరగాల. ఎందుకంటే నిన్నగాక మొన్న ఒక స్కూల్లో మాకు ఒక ఇన్సిడెంట్ వచ్చింది. మేడం కానీ నేను కానీ నిద్రపోలేదు. అది మనకు తెలియకుండా జరిగిన ఇన్సిడెంట్ మీకు తెలుసు, సుధాకర్ రెడ్డి గారు కూడా తెలుసు. రాత్రి 1:30 వరకు పాపం ఆమె కూడా మేలుకొని, నేను మేలుకొని, వాళ్ళ సీఎం గారి గురించి మనకేమైనా వస్తుందేమో అని చెప్పి మాట్లాడాము. అంటే ఏ బ్యాడ్ ఇన్సిడెంట్ జరగదు. అటువంటి ఏదైనా జరిగినప్పుడు కొంచెం మనకు తెలియజేస్తే, ఎందుకంటే ప్రభుత్వం ఉండేది ఆదుకోవడానికి, ప్రభుత్వం ఉండేది మీ క్షేమం కోసం. కాబట్టి ప్రభుత్వాన్ని సహకరించిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో జరిగే, ఎందుకంటే సార్ మనం మీకు తెలుసుగా జరిగింది ఇన్సిడెంట్, Shivaram కూడా మీరు పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్ సంస్థ టీచర్లు ఎవరైనా ఇక్కడ ఉంటే తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు చాలా మంచి రోజు. ఆ సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి నేను మాట్లాడే స్తోమత లేదు నాకంతా. అంత గ్రేట్ పర్సనాలిటీ నేను గురించి ఏం మాట్లాడగలుగుతాను? నేను ఆయన గుణగణాల గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన చాలా సింపుల్ సిటీగా ఉన్నాడు. అబ్దుల్ కలాం గారిని చూశాను నేను. అబ్దుల్ కలాం గారు ఎటువంటి మనిషి అండి? అబ్దుల్ కలాం గారిని ఎలక్ట్ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నన్నే అడిగారు, గుజరాత్ ఇన్సిడెంట్ జరిగిన ఫరూక్ ఏం చేద్దాము, ఇప్పుడు జూలై జూన్లో మనకు రాష్ట్రపతి ఎన్నికలు వస్తున్నాయని అడిగినారు. అబ్దుల్ కలాం ఎట్లా ఉంటారు అని అడిగారు. మంచి ఆలోచన సార్, ఎందుకంటే గుజరాత్ ఇన్సిడెంట్ కూడా మర్చిపోతారు మైనార్టీ వారు, అపత్రత బాగుంది, మనం సెలెక్ట్ చేస్తే బాగుంటుంది సార్. ఇమీడియట్లీ.
తర్వాత ప్రసాదరావు గారు వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. వెంకటాపురం ఫ్రమ్ ఆత్మకూరు మండల్, ఆత్మకూరు మండలంలోని వెంకటాపురం జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఎం వెంకట గారు ప్రధానోపాధ్యాయులుగా నిర్వహిస్తున్నటువంటి.